మా టీచర్ అమ్మ వాళ్ళు వస్తారు అనుకున్నాను ఆయన అంతా అక్కడే ఉన్నాడు చైల్డ్ హుడ్ క్రష్ కదా చెప్ బాబాయ్ ఎప్పుడు సుందరకాండ చెప్పండి ఎప్పుడు చూపిస్తున్నారు మాకు వినాయక చవితి రోజే మాకు ముందు చూపించాలి లేవా మా వాళ్ళు కాపీ కంప్లీట్ చేసేస్తే ఇంకా అవ్వలేదా ఇంకొక టూ డేస్ అయిపోద్ది ఈలోగా కాఫీ తాగుదాం కాఫీ రెడీ సారీ పొద్దున పొద్దున్న మాలు రాత్రులు ఓకే పొద్దున్నే కొంచెం దారి దుక్కుతుంటారు మాములుగా మనోడికి నిద్ర వచ్చింది అనుకో ఇంక పిచ్చి జోపులు మాములుగా ఉండవు తొమ్మిది దాడితే ఇంక అన్ని చాలా ఘోరంగా ఉంటాయి చాలా కనిపించినోడు ఒకటి ఇస్తారు చెప్పండి సుందరాగండ్ గురించి సుందరాగండ్ చెప్పండి అంటే కొత్తగా ఉంటుంది సో సినిమా ఓకే డెఫినెట్గా ఏంటంటే అంటే నేను ఈ మధ్య చేయలేదు అసలు ఈ జాన్ సో ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఖచ్చితంగా ఏంటంటే ఒక న్యూ ఏజ్ లవ్ స్టోరీ సో నీకు తెలుసు అటు టీచర్ని ఇటు స్టూడెంట్ని లవ్ చేసి న్యూ ఏజ్ లవ్ స్టోరీ కొత్తగా ఉంటుంది డిఫరెంట్గా ఉంటుంది డెఫినెట్లీ కాన్సెప్ట్ అయితే డెఫినెట్ చూసినప్పుడు ఇది ఎక్కడ కాన్సెప్ట్ పట్టాడు బావాడు అనుకున్నాను అసలు నేను రియల్ లైఫ్కి దానికి అసలు ఏమైనా సంబంధం ఉందా ఇంతకి రీల్ లో ఓకే మా ముందు అయితే చాలా మంచి రాముడు మంచి బాలుడు అంత ఓకే బయట కూడా అలాగే ఉంటావు నాకు తెలుసు నువ్వు నుంచి కాకపోతే మాకు తెలియకుండా ఇంట్లో తెలియకుండా డుడ్ యూ డూ ఎనీథింగ్ తొంటరి పని సరే ఇంట్లో తొంటరి పని ఏం చేయలేదు ఎప్పుడైనా అలా లవ్ లెటర్ లేవడం ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో ఓకే అక్కడ వరకు ఓకే అవునా టీచర్ గారికి టీచర్కి ఏమో లేదు అంటే లవ్ లెటర్ తలకిందలు పెట్టి హ్యాలెడ్ చేసి ఉంటారు చిన్నప్పుడు ఎప్పుడు ఏంటి ఎప్పుడు చెప్పు సిరికి తెలిసా విషయం చెప్పే ఇలాంటి ఇలాంటి బ్యాడ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలుసు లవ్ లెటర్ కంటెంట్ ఏంటని చెప్పు రాసిచ్చారు బాబాయ్ కంటెంట్ ఏమన్న వచ్చింది ఎవరికి గుర్తుంది ఏ లవ్ లెటర్ ఎందుకు గుర్తుండదు

ఇప్పుడు ఈ మధ్యన బైరోన్ చూసాం మీది మీది ఇప్పుడు మిరాయి కూడా వన్ వీక్ గ్యాప్ లో వస్తుంది వన్ వీక్ గ్యాప్ లో బాబీ వినాయక్ చవితి ట్వంటీ సెవెంత్ వస్తున్నారు మీరు సెప్టెంబర్ ఐదు వస్తాయి బాబీ శుభ్రంగా ఈ ఈ యాక్షన్ సైట్లు బాస్ అవుతాయి కదా

అంటే అంటే సి అండి మాది దర్టీ కామెడీగా ఉంటుందా ఏంటి మీ ఉద్దేశం నువ్వు అడిగిందా అని చెప్పారు మిట్లుంటుందా అంటే క్లీన్ కామెడీ అంటే అంటే సి ఇట్స్ ఇన్ చిన్న స్టోరీ సపరేట్ ట్రాక్లు లేకపోతే అలా ఏం లేదు దీంట్లో అది కొంచెం ఎడ్జ్ అన్నది

అదే బేసిక్గా ఎడ్జ్ దాటకూడదు అనేది ఎక్కువ కాన్షియస్ గా కొనండి సో ఐడియా అప్పుడు యూత్ ఇన్స్పైర్ అవ్వచ్చా ఇన్స్పైర్ అయ్యి ముందు పెళ్లి చేసుకోవచ్చు ఇన్స్పైర్ ముందు చేసుకోండి వెయిట్ చేయకుండా సో అప్పుడు వర్క్ వెయిట్ చేస్తే ఇన్స్పిరేషన్ అక్కడే ఈ దీంట్లో సో ఇలాంటి సమస్యలు ఎప్పుడే విరుక్కున్నా వారు లేదు లేదు బాబాయ్ నువ్వు వినుక్కోలేదు ఎరుకోలేదు ఎప్పుడు ఇరుక్కోకుండా వెళ్ళిపోతూ లేదంటే అంటే కాలేజ్ అవగానే పెళ్ళి అయిపోయింది కదా అది కాలేజ్ సిక్స్ మ్యారీడ్ బాయ్ చేసారా చేసుకున్నావా చేసుకున్నా చేసేసుకున్నాం నీకే ఉండాలి ఏమన్నా ఉంటే అలా కాదు ఇలాంటి కాన్సెప్ట్ నీకే ఉండాలి మాకు ఛాన్స్ లేదు లేదు బాబాయ్ నాకు ఎవరు బాబాయ్ అంటే ఎవరు టీచర్ల ఆ ధైర్యం కూడా చేయలేదు మామూలుగా మా ఏజ్ గ్రూప్ ఏదైనా మాట్లాడితే తాట తీసేటోళ్ళు ఆ రోజులు తిరుపతి స్టైల్ ట్రీట్మెంట్ ఉండేది టీచర్ వరకు థాట్స్ కాదు